శ్రీమన్మహాభారతము మూడు వందల ముప్పై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, పాండవులు ఖాండవ ప్రస్థానికి చేరుకోవడానికి కారణభూతుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఇక పాండవులను ఖాండవ ప్రస్థవాసులుగా చేసి తాను అక్కడి నుండి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ కృష్ణ, తవ ప్రసాదాత్ వార్ష్ణేయ రాజ్యం ప్రాప్తం మయా నఘ ప్రసాదాదేవ తే వీర శూన్యం రాష్ట్రం సుదుర్గమం తవైవ తు ప్రసాదేన రాజ్యస్థాశ్చ మహామతే గతిస్త్వం అంతకాలే చ పాండవానాం తు మాధవ మాతా అస్మాకం పితా దేవః న పాండుం వై విద్మ వయం జ్ఞాత్వా తు కృత్యం కర్తవ్యం కారయస్వ భవాన్ హినః యదిష్టం అనుమంతవ్యం పాండవానాం త్వయా నఘ. ఓ కృష్ణ, ఓ పుణ్యాత్మా, ఓ యదునందన, నీ దయ వల్ల నేను ఈ రాజ్యాన్ని పొందాను. నీ అనుగ్రహముతో ఈ అద్భుతమైనటువంటి ధన ధాన్య సమృద్ధి కలిగినటువంటి ఈ ప్రదేశాన్ని నేను పొందాను. నీ అనుగ్రహముతోనే ఈ రాజ్యమంతా కూడా ఇంత భయంకరమైనటువంటి ఒక వనములాగా ఉండేటటువంటి ఈ ప్రదేశమంతా కూడా ధనధాన్య సమృద్ధిని పొందింది కృష్ణ. ఓ కృష్ణ, నీ కృపాకటాక్షము చేత, నీ కరుణ చేత మేము ఈనాడు ఈ సింహాసనాన్ని అధిరోహించాం. మాధవా, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు తల్లివి, నువ్వే మాకు తండ్రివి. ఓ కృష్ణ, మా తండ్రి గారు మా పాండురాజు కూడా మాకు తెలియదు. అందుకని ఇక నుండి నువ్వే మాకు తండ్రివి కనుక మాతో చేయవలసినటువంటి పనులన్నింటినీ నువ్వే చేయించు కృష్ణ.
నీ ఇష్టానుసారముగా మేము కార్యములను నిర్వహించడానికి కావలసినటువంటి ఆజ్ఞను ఇవ్వు అని ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేయగానే పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ ధర్మజ, నీ సామర్థ్యము చేత నీ రాజ్యాన్ని స్వధర్మానుసారముగా నువ్వు పొందావు. తండ్రి తాతల నుండి వస్తూ ఉండేటటువంటి ఈ రాజ్యం నీకెందుకు రాదు ధర్మజ? ఓ ధర్మజ, ఇక ఆ దుర్యోధనాదులు మిమ్మల్ని ఏమీ చెయ్యలేరు. మీరు చక్కగా ధర్మానుసారముగా రాజ్యపాలన చేస్తూ ఉండు, బ్రాహ్మణులను సేవించు. ఇక ఈరోజు నేను వెళ్ళిపోగానే నారద మహర్షి నీ దగ్గరికి వస్తాడు. ఆ నారద మహర్షి చెప్పేటటువంటి వాక్యాలను నువ్వు శ్రద్ధగా విని దాని ద్వారా రాజ్యపాలన చెయ్యి అంటూ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకు చెప్పి బయలుదేరడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.